బతి రేపు ఉన్నప్పుడు మా ప్రభుత్వంలో కరెంటు కానీ నకిలీ విత్తనాలకు విత్తనాలని బంద్ చేసినాం పిండి సంచులకు వెనకటికి పోల్యూషన్ పిండి సంచులు ఇస్తుంది పిండి సంచులు వచ్చినాయి కరెంట్ వచ్చింది నీళ్ళు వచ్చినాయి ట్రాక్టర్లు ఇచ్చినాం రైతులకు వందల వేల ట్రాక్టర్లు ఇచ్చినాం పండిన పంటకు కూడా గిట్టుబాటు ధర ఉండాలని చెప్పని ఇమ్మీడియట్గా కొని బ్యాంక్ అకౌంట్లో వేసేవాళ్ళం కొనుగోలు కేంద్రాలు ఎత్తేసిండ్రు రైతులు మళ్ళీ ఎప్పటి పరిస్థితి వచ్చింది అసలు మహేబ్నగర్లో మా పంట నా కాన్స్టెన్స్ నా అన్వాడలో పది ఎకరాలు ఇస్తే ఐదు ఎకరాలు ఎండిపోయింది ఆ ఉన్న ఐదు ఎకరాలు కూడా కిలోమీటర్ల కొద్ది చెర్లకేసి పైపు వేసుకొచ్చి పండించింది ఇప్పుడు ఈ రైతు మూడు ఎకరాలు ఎండిపోయింది మూడు ఎకరాలు పండించుకున్నాడు ఆ మూడు ఎకరాలు తీసుకొచ్చి తొమ్మిది రోజులు అయింది ఇక్కడ ఆరవర్షియుడు లేడు రాత్రి వర్షం వచ్చి తరిచిపోయింది గుండాకి చచ్చిపోతాడు ఆయనగా అది కొనకపోతే ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు కనుక మేము ఒకటే ప్రభుత్వాన్ని దృష్టి తీసుకొస్తున్నాం ఎక్కడ నానిపోయిన ఒడ్లు తీసుకోండి కొనుగోలు కేంద్రం ఇమియెట్గా మీరు ఓపెన్ చేయండి రైతుల ఒడ్లు కొనండి కొని రైతులను కాపాడండి కొత్త మీరు చేసేది ఏమో సిస్టమ్ ఆ సిటీకి ఉంది కరెంట్ సిస్టమ్ ఉంది నీళ్ళ సిస్టమ్ ఉంది అన్నీ ఉన్నాయి సిస్టాన్ని ముందుకోండి కనీస లేనిపోని వేసేసాలకు రైతులకు ఇబ్బంది అవుతుంది మీకు కూడా మంచి పేరు వస్తుంది సిస్టమ్స్ కంటిన్యూ చేస్తే అరే మేము కొనుగోలు కొందనుకుంటే కేసీఆర్ పేరు వస్తేమో మరి కొనకపోతే ఎంత చేత పేరు వస్తుంది రైతుల పరిస్థితి ఏంది ఎండిపోతాయా పదేళ్ళు ఎప్పుడు ఎండిపోలే చేర్లు ఎండిపోయా రైతులు రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ ఎప్పటిలాగ మళ్ళీ వచ్చేసి అంతే చెంబట రక్తం కరిగిస్తే పండుతుంది పంట ఒకటి వండదు కనుక దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ సంబంధించిన అధికారులు కానీ సంబంధించిన శాఖ మంత్రులు కానీ ఇమ్మీడియట్గా రైతుల ఒడ్లు కొనాలి తడిసిన ధాన్యాన్ని కొనాలి ఐదు వందల రూపాయల క్వింటాల్కి ఇచ్చినటువంటి బోనస్ అది ఇవ్వాలి రైతు బంధు మొత్తానికి ఇవ్వాలి పాలమూరుని కాపాడాలి మా మహీనాగర్ జిల్లాను కాపాడాలి పెండింగ్ ప్రాజెక్టు కూడా తొందరగా కంప్లీట్ చేస్తే పంటలు వండుతాయి పాలమూరు రంగేడి జిల్లా ప్రాజెక్టు కరవైనా ఉదయనప్పుడు రిజర్వేర్ అయిపోయినాయి ఎనభై శాతం తొంభై శాతం కాలంలో నీళ్ళు తీసుకొచ్చి వదిలితే అయిపోతాయి చేస్తే చేయాలని చెప్పని రైతులు మీరు ఆధార్యపడద్దు గుండె వలగకండి లేనిపోని లేనిపో ఆలోచన చేయకండి మేము ఉంటాం ఖచ్చితంగా మీ గురించి ఏ దానికైనా సరే సిద్ధం ఖచ్చితంగా కొనిపిస్తాం అన్ని రకాలుగా మేము చేస్తాం ఆలోచించుకోవాలి మొన్ననే ఇలా కేసీఆర్ గారిని మనము ఊడగొట్టిన తర్వాత ఇలా రైతుల యొక్క పరిస్థితులు ఏ విధంగా అవుతుందో ఒక పారి ఆలోచన చేసుకోండి గతంలో అన్ని రకాలుగా మీకు సహకారం చేసుకుంటా పండించిన పంటను మీ చెంతకాడికి వచ్చి కొన్న పరిస్థితి ఇవాళ రోడ్డు మీద వస్తుంది నానబెట్టుకొని నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం ఈ పండిన పంటలకు కూడా గిట్టుబాటు ధరలు లేవు ఆ విధంగా ఈరోజు ఇటువంటి సమస్యలన్నీ ఏ విధంగా మనము చూస్తున్నాము ఒక పరే బాగా ఆలోచిస్తున్నాం కరెంటు లేదు నీళ్ళు లేవు ఇలా గతంలో వడిన పంటల చారణ పంటకు లేదు ఆ పండించిన పంట కూడా భద్రత లేదు కొన్ని కొనే దాకా నమ్మకం లేదు ఇలా అసలు ఏ కొనుగోలు కేంద్రాలు పనిచేసి ఇలా రైతుల యొక్క పరిస్థితి ఆగమే గోచరంగా మారింది గతంలో ఏ విధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ విధంగా సమస్యలు ఈ రోజు మళ్ళీ ఆ విధంగా కనిపిస్తున్నది గతంలో ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం రైతు బంధు ఇచ్చి మన వచ్చుకొని ఒక స్వర్ణయుగం లాగా రైతులకు ఉంటుండే రోజు చూడండి ఏ విధంగా సమస్యలు వస్తున్నాయో అది రైతు బంధు లేదు ఏదో అరకొర రైతు రైతుబంధు ఇస్తున్నారు అదేవిధంగా ఉడ్డం కూడా కొనడం లేదు ఈ చిన్న కొద్దిపాటి జారణ వంతు పండు అనుగుణంగా కొనే ఇది లేదు మిమ్మల్ని పట్టించుకునే ఆతులు లేదు ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నో ప్రాజెక్టులు తయారు చేసి కరెంట్ ఇచ్చి నీళ్ళు ఇచ్చి కాళ్ళు ఇచ్చి ఎంత గొప్పగా ఆదుకున్నాడో ఒక పరాయి ఇలా పాలమరాంగా ప్రాజెక్టుకు టెండర్లైన కాలువలు కూడా ఈరోజు కే కాంగ్రెస్ ప్రభుత్వం బంద్ చేసి ఈరోజు ఇటువంటి సమస్యలు సృష్టిస్తున్నది ఒకవేళ ఈ కాలువలే అయితే మనకి ఈ సమస్యలే రావు మరి చూడండి బాగా ఆలోచించుకోండి ఈరోజు గతంలో ఏ విధంగా ఉంటుండే రెండు వేల పద్నాలుగు నుంచి మన మొన్న ఇరవై నాలుగు ఇరవై మూడు వరకు అది సంవత్సరాలు ఏ సమస్యలు లేకుండా కరెంటు విషయంలో కానీ నీళ్ళ విషయంలో కానీ గొప్పగా ఉండి పంటలు ఈరోజు కొని ఈ ఇప్పటిదాకా మనం అందరం ఏ విధంగా వచ్చినో ఒక ఆలోచించుకోండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పట్టించుకోవడం నాతోనే లేదు ఎవరు కానీ మీ ఈ మీ ఇష్టమంటే చేసుకోండి లేకుంటే ఒప్పుకోండి అనే పరిస్థితి వచ్చింది గతంలో ఉన్న సమస్యలు మళ్ళా సేమ్ పునరావృతం అవుతున్నాయి చాలా ఇబ్బందుల బలమవుతున్నాయి ఒక్కొక్కరి బాగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి